హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు హరిహర వీరమల్లు తర్వాత ఎన్నో అంచనాలతో కింగ్డమ్ సినిమా విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్నూరి సారథ్యంలోని సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా పైన ప్రేక్షకులు ఎంతో ట్రైలర్ తర్వాత ఎన్నో అంచనాలు పెంచుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ థియేటర్లో ప్రదర్శించబడుతుంది. ఎలా ఉంది, పబ్లిక్ టాక్ ఏంటి? సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి ఈ సినిమా విశేషాలు, ఈ సినిమా ఏ రేంజ్కి వెళ్తుంది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కింగ్డమ్ ఎలా ఉంది సార్?
స్టోరీ లైన్ మనం చెప్పుకుందాము. అంటే నాన్ స్పాయిలర్ ఇది, చూసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇప్పుడు థియేటర్స్కి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా నాన్ స్పాయిలర్ రివ్యూ చెప్పుకుంటే మనకి ఫస్ట్ ట్రైలర్ తోటే గౌతమ్ తిన్ననూరి స్టోరీ అనేది ఏంటి అనేది రివీల్ చేశాడు. ఆ స్టోరీ ఏం రివీల్ చేశాడు? తను ఒక స్పై, అలాగే విజయ్ దేవరకొండ సత్యదేవ్ తన అన్న క్యారెక్టరు, అన్న క్యారెక్టర్ను మిస్ అవుతే అన్న క్యారెక్టర్ అన్న ఎక్కడున్నాడని తెలుసుకుంటూ తను శ్రీలంక దాకా వెళ్తాడు. అక్కడ ఒక కింగ్డమ్కి రాజు తను అన్నయ్య. ఇప్పుడు తను ఆ కింగ్డమ్కి రాజు ఎలా అయ్యాడు, తను ఎలా మార్చుకున్నాడు అనేది మనకి స్టోరీ రివీల్ చేశాడు. అయితే ఇది గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్గా మనకి జెర్సీ లాంటి సినిమా ఇచ్చాడు, ఒక ఎమోషనల్ డ్రామాని అందించాడు. దానిలో సీన్ కూడా చాలా హైలో ఉంటుంది. అంటే ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఒక్కసారిగా జెర్సీ సినిమాలో నాని తను సెలెక్ట్ అయ్యాను ఇండియన్ టీం కనంగానే ఒక ట్రైన్ వెళ్తుంటే గట్టిగా ఇలా అరుస్తాడు కదా, ఆ ఒక్క సీన్ తోటి అరే ఇంత బాగా ఎమోషన్ తను పండించగలడు అని చెప్పి మనం చూసాం. తన మెలో డ్రామా ఎలా తీసుకుంటూ వెళ్తాడు గౌతమ్ తిన్ననూరి. అయితే ఏంటంటే బాగానే తీసుకున్నాడు అంతా, ఎవ్రీథింగ్ is okay. సినిమాలో స్టోరీ లైన్ అది 1920లో సినిమా రివీల్ అవుతుంది, రీకార్నేషన్ కూడా పెట్టుకున్నాడు ఈ సినిమా లోపల, హై ఎమోషన్స్ పెట్టుకున్నాడు. శ్రీలంకకి వెళ్తున్న నేపథ్యంలో ఒక సాధారణ కానిస్టేబుల్గా ఉన్న విజయ్ని వాళ్ళ ఉన్నతాధికారి శ్రీలంకకి ఎలా పంపిస్తాడు, శ్రీలంకలోనే వాళ్ళ అన్నయ్య కూడా ఉంటాడు, అతన్ని ఎలా తీసుకొస్తాడు అనే కనెక్టివిటీ కూడా ఇచ్చాడు. ఒక్క రోల్ కూడా, ఒక్క క్యారెక్టర్ కూడా సినిమాలకి దాటి ఉండదు, సినిమా కథతోటి కనెక్టెడ్గా ఉంటుంది. ఇవన్నీ సినిమాకి plus points. And first 30 minutes చాలా ఎంగేజింగ్గా ఉంటుంది సినిమా మొత్తం. అంటే 1920 లోపల తెల్లదొరలతో, అంటే బ్రిటిషర్స్ తోటి వాళ్ళతోటి ఫైట్ చేసుకుంటూ చేసుకునే సీన్స్ కావచ్చు, విజయ్ దేవరకొండ కానిస్టేబుల్ అయిన తర్వాత ఒక ఎస్ఐని కొట్టే సీన్ కావచ్చు, ఒక 70 ఏళ్ల వృద్ధుణ్ణి. అయితే కొన్నిసార్లు ఏమనిపిస్తూ ఉంటుందంటే మనం చాలా సినిమాల్లో చూసాము అని అనిపించినప్పటికీ ఈ సినిమాలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒక ఫ్రెష్ లుకింగ్ సీన్స్. తన క్యారెక్టర్ దగ్గర నుండి గుండు చేయించుకున్న క్యారెక్టరు, తను ఒక రఫ్ రగ్గడ్ లుక్ తోటి తను ఎంత యంగ్గా కనపడతాడో శ్రీలంక ఎపిసోడ్స్లో అంత ఓల్డ్ లుక్లో కూడా కనపడతాడు విజయ్ మనకి. అంటే ఆ లుక్స్ అనేది చాలా మెయింటైన్ చేయగలిగాడు. ఇక ఎక్కడైతే మనకి 30 minutes దగ్గర ఉన్నాం కదా, ఆ 30 minutes అయిపోయిన తర్వాత ప్రీ ఇంటర్వెల్, ఆ ప్రీ ఇంటర్వెల్ దగ్గర అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఇచ్చే దగ్గర చాలా మంచి ఇది తీసుకొని సెకండ్ హాఫ్కి మంచి లీడ్ ఇచ్చుకున్నాడు గౌతమ్ తిన్ననూరి. ఇవన్నీ ప్లస్ పాయింట్స్. ఇంకా ఇప్పుడు మనం చిన్న మైనస్ పాయింట్స్ దాని గురించి మాట్లాడుకుంటే, ఈ ప్లస్ పాయింట్స్లోనే మనం అనిరుద్ధ్ మ్యూజిక్ ఎక్కడివ్వాలో అన్ని చోట్ల ఏదో ప్రతి సీన్ లోపల డబ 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 ఏదో హై ఎమోషన్స్ అలా ఇచ్చేయకుండా ఎక్కడ హై ఉంటుందో, ఎక్కడ ఎలివేషన్స్ ఉంటాయి, ఒక హీరోయిక్ ఎలివేషన్స్ ఉంటాయి కదా, ఎక్కడ ఇవ్వాలో అక్కడ చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అలాగే మీకు ఇంకొక విషయం తెలుసా, స్టోరీని ఎంతగా లవ్ చేశాడు అని అంటే ఒక డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి హీరో హీరోయిన్కి మధ్యలో, శ్రీలంకలో తన డాక్టర్గా పనిచేస్తుంటుంది భాగ్యశ్రీ బోర్సే, వాళ్ళ మధ్యలో అనవసరమైన రొమాంటిక్ సీన్ కానీ ఒక సాంగ్ కానీ లేదంటే నమ్ముతారా ఒక కమర్షియల్ సినిమాలో?
అబ్బా, గ్రేట్.
అంటే కథకి అంత ప్రాధాన్యత ఇచ్చాడు, ఆ కథని బాగా లవ్ చేశాడు గౌతమ్. అలాగే దానికి ప్రాణం పెట్టినట్టు చేసిన విజయ్ దేవరకొండ కానీ, అలాగే సత్యదేవ్ క్యారెక్టర్ కానీ అద్భుతం అసలు. చాలా బాగా తనకి నిజంగానే ఓ పెద్ద కొండను మోసినట్టు పాత్రను మోసాడు మన విజయ్ దేవరకొండ, ఇందులో నో డౌట్ అబౌట్ it.
అవును అవును.
అయితే ఇక వచ్చిన మైనస్ పాయింట్ అలా ఎక్కడంటే సెకండ్ హాఫ్ మళ్ళా టేక్ ఆఫ్ తీసుకోవడానికి టైం పడుతుంది, కొన్ని కొన్ని సీన్స్ ల్యాగ్ అవుతుంటాయి. డైరెక్టర్ ఎక్కడ మిస్టేక్ చేశాడు అని నాకు అనిపించింది ఏంటంటే, ఎక్కడైతే కొంత హై ఎమోషన్స్ ఉంటాయో, అంటే ఇక్కడ అన్నదమ్ముల మధ్య కథ, అన్నదమ్ముల మధ్యలో ఉండే ఎమోషన్, ఆ ఎమోషన్కి ఆడియన్ కనెక్ట్ అవ్వలేకపోయాడు. ఇది ఒకటి నెంబర్ 1. రెండోది, కొన్ని కొన్ని ఫైట్ సీన్స్ ఉంటాయి, అంటే జైల్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, ఆ జైల్లో ఫైట్ సీను విపరీతంగా కొడుతుంటాడు విజయ్ దేవరకొండ, లేకపోతే విపరీతంగా విజయ్ దేవరకొండ దెబ్బలు తింటుంటాడు, దానికి కూడా కనెక్ట్ కారు. అసలు ఎందుకు ఇది జరుగుతుంది, ఏదో జరుగుతుంది అన్నట్టు ఉంటుంది.
అన్మ్యాచ్డ్గా ఉంటుంది.
సెకండ్ హాఫ్లో మాత్రం అసలు స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ఎటు తిరుగుతుంది అనేది కొంత ఎలా ఉంటుందంటే కలగూర గంపలా ఉంటుంది. అంటే దీనిలో కేజీఎఫ్ ఉంది, తర్వాత యుగానికి ఒక్కడు సినిమా మిక్స్ అయిందా అన్నట్టుగా కొన్ని ఉంటాయి. అలాగే నాకు ఎవరు చెప్పింది ఏంటంటే పిస్తా సినిమా కూడా గుర్తొచ్చింది. పిస్తా సినిమా లైన్ కూడా అదే, విశాల్ వాళ్ళ బ్రదర్ ఒక గ్యాంగ్స్టర్ అయితే గ్యాంగ్స్టర్ని ఎత్తుక్కుంటూ వెళ్తాడు, అంటే కొంత ఆ ఛాయలు అవి కూడా మనకు కనపడతా ఉంటాయి.
ఓవరాల్గా ఈ సినిమాలో సార్ హీరో అంటే విజయ్ దేవరకొండ ప్రస్థానాన్ని తీసుకుంటే ఆయన ఒక లవర్ బాయ్ లాగా ఫస్ట్ సినిమాలో ఏమో ఫుల్ ఇదయ్యాడు, తర్వాత యంగ్స్టర్స్కి అమ్మాయిలకు ముఖ్యంగా దగ్గరయ్యాడు. కానీ వాటికి దూరంగా ప్రభాసు ఇలా బిగ్ రేంజ్ ఆఫ్ క్యారెక్టర్ను ఎంచుకోవడంలో తప్పు ఉందంటారా? లేదు ఒక నటుడు ఏదైనా చేయగలడు అనే నమ్మకంతో?
ఇది మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్గా ఇది నేను చెప్దాం అనుకున్నాను. విజయ్ ఓపెన్ the doors, తను ఏ క్యారెక్టర్ అయినా చేయగలను అంటే ఒక పెద్ద భారీ సినిమా, ఒక భారీ ఎమోషనల్ క్యారెక్టర్ని కూడా నేను మొయ్యగలను అని ఈ సినిమాతోటి he has just open his gates.
Very good.
ఇది ఒక మంచి పరిణామం విజయ్కి సంబంధించి. తన మొత్తం ఓవరాల్ కెరియర్ గ్రాఫ్ లోపల the best performance ఈ సినిమా అని చెప్పచ్చు అన్డౌటెడ్గా.
పర్ఫార్మింగ్ ఉంటే ప్రేక్షకుల యాక్సెప్టెన్సీ ఉంటుంది అనుకోవచ్చు ఎవరైనా.
అంతే కదా సార్, ఏ హీరో అయినా పర్ఫార్మెన్స్ చేస్తే ప్రేక్షకులు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉంటారు.
అవును. సరే, ఇంకొకటి ఏంటంటే ఇందులోపల మనం కొన్ని పాయింట్స్ రాసుకున్నాం, అదే చూస్తున్నాను. పర్ఫార్మెన్స్ ఉంటే చేయటం మాత్రమే కాదు, యాక్చువల్గా పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న చోట ఎక్కడా వదల్లా హీరో అద్భుతంగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. తను చాలా డాషింగ్గా ఇప్పుడున్న ఏజ్కి, తన హైట్కి, పర్సనాలిటీకి చక్కగా మ్యాచ్ చేసుకోగలిగాడు. అలాగే ఒక తెలుగు సినిమాలో ఒక మంచి హీరో ఎస్ విజయ్ దేవరకొండ కూడా అని అనిపించుకునే రేంజ్లో ఒక స్టార్గా ఎదిగాడు. తర్వాత వచ్చిన ఈ సినిమా ఏమాత్రం కొంచెం సెకండ్ హాఫ్ కూడా కొంచెం శ్రద్ధ తీసుకుని ఉండుంటే సార్, ఇప్పుడు సినిమాకి వెళ్ళేది ఒక స్టోరీని ఎంజాయ్ చేయటం మాత్రమే కాదు, స్టోరీ మనం పేపర్స్ మీద ఎంత బాగా రాసుకుంటామో దాన్ని ఒక హై ఎనర్జెటిక్గా చూపించడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ మాస్ సినిమా ప్రేక్షకులు ఉంటారు, ఎందుకంటే స్టోరీయే అది కదా.
అంటే డైరెక్టర్ అంచనా తప్పడమే సార్, ఆయనకు ఒక అంచనా ఉంటుంది, అంచనా తప్పింది ఆయనకు.
అంచనా ఉంది, అతను తప్పింది. ఎట్లా అంటే ఒక దాని నుండి వెళ్ళి సెకండ్ హాఫ్ లోపల ఫస్ట్ హాఫ్ ఇంత బాగా ఎంజాయ్ చేశారే అద్భుతం అని అనుకున్న టైంలో సెకండ్ హాఫ్ లోపల ఇది చేయటం, తర్వాత మెయిన్గా ఎక్కడైతే ఏ ఎమోషన్ అయితే క్యాచీగా ఉండాలో ఎమోషన్ మిస్ అయింది అనిపించింది.
ప్రేక్షకులు
అన్నదమ్ముల మధ్యలో ఉండాల్సిన ఆ సీన్స్ వచ్చినా కూడా మనకి అరే ఏదో జరుగుతుందిలే ఓకే అన్నట్టు ఉంటుంది, కానీ బలమైన కనెక్టివిటీ అయితే చేయటం లోపల దర్శకుడు కొంత నిరాశపరిచాడు.
అన్మ్యాచ్డ్గా ఉన్నాయి.
లేకపోయి ఉంటే మాత్రం it could have been a biggest blockbuster and Vijay Deverakonda fans కూడా చాలా మంచి ఇది ఉండేది.
సార్ ఇంకొకటి, మామూలుగా ఈ మధ్యలో కొంతమంది విశ్లేషకులు కానీ యూట్యూబర్స్ కానీ విజయ్ దేవరకొండ సినిమాల్లో కాకుండా బయట ప్రవర్తించే తీరు, పబ్లిక్ ఫంక్షన్లో ప్రవర్తించే తీరు, అతను కొంచెం యాటిట్యూడ్ ప్రదర్శిస్తున్నాడు. గత కొన్ని దానిలో అయితే అరే నేను మా తాతలు అన్నలు ఎవరు లేకుండా నన్ను నా పైన ఇంత ఆదరణ చూపిస్తున్నారు ఏంట్రా అనేది కొంచెం ఓవర్గా వెళ్ళినట్లు, వీడికి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది అన్నట్లు ఈ మధ్యలో తిరుపతిలో మాట్లాడిన దాంట్లో కూడా తను మాట్లాడిన తీరు అది చాలా రఫ్, మ్యాచింగ్గా లేదు.
అవును, అది మ్యాచింగ్ లేదు
అది ఎందుకు చేస్తున్నాడు ఈయన? మామూలుగా విజయ్ దేవరకొండ మనస్తత్వం అది కాదు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు?
కాదు కదా, ఎందుకనంటే ఆయన కూడా ఒక మిడిల్ క్లాస్.
ఆల్రెడీ ఇలాంటి యాటిట్యూడ్తోనే కొన్ని సినిమాలు డౌన్ అయ్యాయని ఆయనకు కూడా టాక్ వచ్చింది. ఇది మార్చుకోవాల్సిన అవసరం ఉందంటారా, అవసరం లేదంటారా?
డెఫినెట్గా అండి. యాక్చువల్గా సినిమా రివ్యూలో ఈ టాపిక్ రావడం అనేది అనవసరమైనా మనకి టాపిక్ వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుందాము.
అవును
నిజమే ఇది, ఎందుకంటే కొంతమంది యూట్యూబర్స్ చెప్పింది కూడా నేను చూశాను, అది అవును కదా కరెక్టే అని అనిపించింది. ఏంటంటే ఇప్పుడు తను ఒక నెపోకిడ్ని కాదు అని అనటం ఏంటంటే, ఇప్పుడు మన దానిలో చాలామంది ప్రభాస్ గారి దగ్గర నుండి రామ్ చరణ్ గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, మహేష్ గారు కానీ, అందరూ సూపర్ స్టార్స్, అందరూ స్టార్ రేటెడ్ హీరోస్ వంశం, అక్కడి నుంచి వాళ్ళ వంశాంకురాలే, వాళ్ళ వారసులే. అలాంటప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం అనేది డైరెక్ట్గా వాళ్ళని అన్నట్టుగా ఉంటుంది. ఇది నెంబర్ 1.
అన్నట్లు. అవును
ఆ వర్గం వాళ్ళందరూ నీకు దూరం అవుతారు.
అవును
విజయ్ దేవరకొండ అంటే మనకి ఇప్పుడు మీరు అన్నట్టు ఒక లవర్ బాయ్, ఆ అమ్మాయిలకి అందరికీ చాలా మంచి దగ్గర అయ్యాడు.
అవును
ఒక ఇంతకుముందు మనకి తరుణ్, ఉదయ్ కిరణ్ ఎలా ఉండేవాళ్ళు, అలాంటి సినిమాలు చేస్తున్నాడు. ఒక యాక్షన్ ఓరియంటెడ్ మూవీస్ ఇలాంటివి చేస్తున్నాడు. సరే, అర్జున్ రెడ్డి చేశాడు, అర్జున్ రెడ్డిలో అలా మాట్లాడాడు, ఇది చేశాడు అని అంటే సందీప్ రెడ్డి వంగా గారు ఆ క్యారెక్టర్ని అలా డిజైన్ చేసుకున్నారు.
అవును.
అతనికి ఉన్న లోపమే అది. ఆ సినిమాలో అతని కోపమే అతన్ని మైనస్ చేసిందని మనకి జడ్జిమెంట్ ఇస్తాడు దాని లోపల, కాబట్టి అతని మైనస్ పాయింట్ అదే అని.
మైనస్. అవును
కానీ నువ్వు బయట కూడా అదే యాటిట్యూడ్ చూపిస్తూ ఎలా చేస్తే నిజంగా కొంతమంది దూరం అవుతారు కదా.
అవును అవును అవును.
ఎంత బాగా చేశారు మీరు గీత గోవిందంలో, ఎంత బాగా అసలు ఎంత అద్భుతంగా చేశారు.
కానీ పబ్లిక్లో ప్రవర్తించేది కూడా సినిమా నటనలో పడుతుంది.
ఆ సినిమా తర్వాత గీత గోవిందం తర్వాత అసలు హిట్టే లేదు కదా,
ఎప్పుడు హిట్ వచ్చిందో కూడా మర్చిపోయే రోజులు వచ్చేసి.
మర్చిపోయాము అది. అలాంటప్పుడు కనీసం ప్రేక్షకులకి లేకపోతే మిగతా వాళ్ళకి ఏదో కొంతమంది జులాయిగా తిరిగే వాళ్ళకి, లేకపోతే మొన్న నేను ఇందులోనూ చదివా నేను, ఏదో ఏదో బాధ్యత లేని పిల్లలు, టీనేజర్స్, లేకపోతే ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద ఇది తిరిగే వాళ్ళకి అవి ఏంట్రా అదిరా ఇదిరా అని అంటే బాగుంటుందేమో కానీ దీనమ్మ దీనక్క అనుకుంటూ మాట్లాడు, ఆ రౌడీ అని పిలవడం, రౌడీ రౌడీ అని ఆ మైండ్ సెట్ చేసుకుని ఇది చేయటం, అది నిజంగా చాలామంది విమర్శిస్తున్నారు ఈ విషయం.
ఆయనకు రౌడీ అని పిలుస్తుంటే అలా మారిపోయాడంటారా? అలాగే మైండ్ సెట్ విమర్శిస్తున్నారు.
అంటే వాళ్ళు కూడా అంటే కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా ఈయనే స్వయంగా దూరం చేసుకుంటున్నారా, అబ్బా విజయ్ దేవరకొండ ఫ్యాన్ నేను అని గర్వంగా చెప్పుకునే స్టేజ్ నుండి అమ్మో ఇప్పుడు విజయ్ దేవరకొండ ఫ్యాన్ అంటే ఇప్పుడు నన్ను కూడా ఆ రకంగా చూస్తారేమో, కొంతమంది నన్ను ఇది లేరేమో అని ఫ్యాన్స్ కూడా అనుకునే స్థాయికి ఎందుకు మనం రావడం?
అవును.
హ్యాపీగా సినిమాలు చేసుకుంటున్నారు
సినిమాలో ఏ క్యారెక్టర్లైనా రౌడీ చేయి, ఏమైనా చేయి, అది స్క్రీన్ బయటకు వచ్చిన తర్వాత నీ ఒరిజినల్ ప్రవర్తన ఉంటే బాగుంటుంది.
సార్. ఎంత మంది మాస్ క్యారెక్టర్లు, ఎంత దారుణమైన క్యారెక్టర్లు చేశారు మన స్టార్ హీరోలు.
విజయ్ సేతుపతి ఉన్నాడు సార్ స్క్రీన్ పై.
బయట ఎలా ఉంటున్నారు? విజయ్ సేతుపతి ఎలాంటి దారుణమైన సినిమాలు చేస్తాడు, అసలు ఇలాంటివి కూడా ఉంటాయా అని.
అవును
విజయ్ ఎలా చేస్తాడు, మన చిరంజీవి గారు ఏంటి, చిరంజీవి గారు ఎన్ని మాస్ క్యారెక్టర్స్, అసలు బాబు లాంటి క్యారెక్టర్స్, మాస్ బాబు లాంటి క్యారెక్టర్స్ వాల్తేరు వీరయ్యలో కూడా చూసాం మనం.
అవును అవును అవును
ఆయన అలాగే మాట్లాడుతున్నారా? సినిమాలో చేసే క్యారెక్టర్స్ వేరు, బయట వేరు.
అవును.
అది నిజంగా అట్లా ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడుతుంటే నేను వెళ్ళి అందరికన్నా టాప్లో కూర్చుంటా అంటే ఇక్కడ ఎవరికి ఎవరు టాప్ కాదు, ఎవరికి వాళ్ళే టాపు. ఒక సినిమా మాట్లాడుతుంది అంతే. ఆ కొన్నాళ్ళు టాప్లో ఉంటారు. చైర్ ఎప్పటికైనా ఇప్పటికీ సీనియర్ హీరోస్దే, ఇప్పటికీ సీనియర్సే ఆ చైర్లో కూర్చుని ఉన్నారు. మన చిన్నప్పుడు
సార్ విజయ్ దేవరకొండ ఇప్పటికైనా అంటే చాలా ఇంతమంది మాట్లాడుకుంటున్నారు, తన వరకు చేరుతుందో తీసుకెళ్తారో డిస్కస్ చేసుకుంటారో తెలియదు, కానీ ఒక మంచి నటుడు, క్రేజ్ ఉన్న నటుడు, యాక్టింగ్ వచ్చు, పర్సనాలిటీ ఉంది, ఇలాంటి నటుడు కొంచెం మనం ఏదో సలహా ఇస్తున్నామని కాకుండా ఏదో పబ్లిక్లో ఈ ఒపీనియన్ ఉంది నేను మార్చుకోవాలా అని అనుకుంటే బెటర్.
చేరాలండి, చేరితేనే కదా. ఎస్, డెఫినెట్గా సార్, అది నిజంగా మీరు చెప్పాల్సిన పాయింట్. ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా కావచ్చు, మనం అభిమానులమేగా, విజయ్ దేవరకొండని కొన్ని సినిమాలు ఇష్టపడిన వాళ్ళమే కదా.
అవును,
ఆయన మీద నెగిటివిటీ వస్తుంటే అరే ఇదేంటి, ఒక మంచి నటుడు కదా.
రావద్దు, మంచి నటుడు.
కొన్ని కొన్ని సీన్స్ అయితే అసలు అలవోకగా, నిన్న మీరు అన్నట్టున్నారు ఇట్లా జస్ట్ లైక్ ఇట్లా అలవోకగా చేసేస్తాడు ఆయన.
అవును
ఇందులో కూడా కొన్ని అసలు సీన్స్ అయితే ఈ సినిమాలో, కింగ్డమ్ సినిమాలో, అబ్బా అసలు ఈయన ఎంతో అసలు 30-40 సినిమాలు చేసిన హీరోలాగా చేశారనిపిస్తుంది.
అవును
మరి అలాంటి వాళ్ళు ఇలాంటి పేరు తెచ్చుకోకూడదు కదా.
అవును అవును.
బయట కూడా చక్కగా రాముడు మంచి బాలుడు అన్నట్టుంటే ఏమవుతుంది?
సినిమాల్లో ఉండేవాళ్ళు, రాజకీయ ఉండేవాళ్ళు పబ్లిక్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
పబ్లిక్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా. పొలిటీషియన్స్
లేదనుకుంటే బయట ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలి, ఎలాగైనా ఉండు, అంతే కదా సార్.
అంతే.
తప్పకుండా విజయ్ దేవరకొండకు నెక్స్ట్ అన్న మంచి హిట్. ఈ సినిమా ఫ్లాప్ అని కాదు సార్, సినిమా ఓకే okay.
ఫ్లాప్ కాదండి, నేనైతే ఈ సినిమాని just okay, one time watch movie. ఈ వీకెండ్లో మనం చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అవును,
అయితే దీనికి మనం రేటింగ్స్ ఇవ్వడం స్టార్ట్ చేద్దాము. ఈ సినిమా నుండి మనం
ఓకే సార్,
అందరిలాగా కాకుండా మనం ఖచ్చితమైన రివ్యూస్ ఇవ్వడానికి మనం గట్టిగా ప్రయత్నిద్దాము. మనం 2.5 out of 5 ఇద్దాం ఈ సినిమాకి.
తప్పకుండా సార్, 2.5. నమస్తే అండి.